ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. బాధితులు తమ సమస్యలను ప్రతి సోమవారం అధికారులకు విన్నవించుకుంటున్నారు. అధికారులు దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నారు. కృష్ణాపురానికి చెందిన లక్ష్మి అనే మహిళ ప్రజావాణిలో పాల్గొని రెవెన్యూ అధికారులపై కలెక్టరేట్కు ఫిర్యాదు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవేంద్ర అందిస్తారు.
ప్రతి సోమవారం ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి బాధితుల నుంచి దరఖాస్తులు వెల్లువలా వస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. పూర్తిగా ఒక్కొక్కళ్ళది రెవెన్యూ సమస్యలు అయితే మరొకళ్ళది ఇందిరమ్మ ఇళ్ల సమస్య, మరొకళ్ళది పెన్షన్ అయితే ఇంకొకళ్ళది వేరే సమస్య. అన్ని సమస్యలు కలిపి సోమవారం నాడు ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించే గ్రీవెన్స్లో బాధితుల వెల్లువైతే గ్రీవెన్స్లో కనబడుతూ ఉంది. సో అధికారులు కూడా కొన్ని సమస్యలు అప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉన్నారు, కొన్ని సమస్యలు అలాగే ఉండిపోతున్నాయి. సో ఇప్పుడు ఎక్కువగా వస్తున్న సమస్యలన్నీ కూడా సివిల్ తగాదాలు, అంటే భూ సమస్యలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో సత్తుపల్లి, ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కృష్ణాపురం గ్రామం నుంచి వల్లభనేని లక్ష్మి గారు కూడా ఈరోజు కలెక్టరేట్ కార్యానికి గ్రీవెన్స్లో వచ్చారు. తనకున్న పొలంలో ఎకరం పొలాన్ని కూడా అక్రమార్కులు ఆక్రమించుకొని ఫెన్సింగ్ వేసుకొని తనని ల్యాండ్ మీదకి రానివ్వట్లేదు. ఆల్రెడీ గతంలో అదే భూమికి రైతు బంధు కూడా వచ్చింది. ఇప్పుడు భూభారతి కార్యక్రమంలో కూడా నేను పిటిషన్ పెట్టుకున్నాను. గత కలెక్టర్ అధికారులకు ఆదేశించినా కానీ స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ మాకు ఆ సమస్య పరిష్కారం చేయట్లేదంటూ కూడా తను కన్నీటి పర్యంతమై ఈరోజు జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టిని గారు కలిసి వివరించడం జరిగింది. సో ప్రస్తుతం మన దగ్గర అందుబాటులో వల్లభనేని లక్ష్మి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీది ఏ ఊరు, ఎన్ని నెలలుగా ఇక్కడ తిరుగుతున్నారు, అసలు అధికారులు ఏమంటున్నారమ్మా చెప్పండి అమ్మా.
సంవత్సరం నుంచి తిరుగుతున్నానండి నేను అధికారుల దగ్గరికి.
అసలు మీ సమస్య చెప్పండి అమ్మా.
నాది 3.30 భూమి అండి, తుమ్మూరు రెవెన్యూ కృష్ణాపురం గ్రామంలో. అయితే ఒక ఎకరము చిలుకుర్తి భాస్కర్ రావు, అప్పారావు అనే వాళ్ళిద్దరూ కూడా ఆక్రమించుకొని పామాయిల్ మొక్కలు వేసుకొని ఫెన్సింగ్ వేసుకున్నారండి. దాని గురించి నాకు పాస్బుక్ కూడా అయింది, మాకు కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ మన దాన్ని దౌర్జన్యం చేసి ఆక్రమించుకొని నన్ను పొలంలోకి వస్తే కొడతానికి వచ్చాడండి. చిలుకుర్తి అప్పారావు అనే అతను కర్ర తీసుకొని వచ్చాడండి నా మీదకి. గతంలో కూడా ఒకసారి వాళ్ళ అమ్మగారిని వాళ్ళని కూడా తీసుకొచ్చి నన్ను కొట్టించాడండి. సత్తుపల్లి హాస్పిటల్లో 2 days ఉన్నామండి. ఇట్లా మమ్మల్ని దౌర్జన్యం చేసి ఇట్లా చేస్తుంటే మేము కలెక్టర్ గారి దగ్గరకు వచ్చామండి. పాస్బుక్ అయింది కదా, మాకు మా భూమిని మాకు ఇట్లా చేస్తున్నారని మేము వచ్చామండి. గత కలెక్టర్ గారు కూడా ఎంఆర్ఓ గారికి చెప్పారు, ఆ భూమిని విడగొట్టి ఫెన్సింగ్ తీసేసి కొలిసి వాళ్ళది వాళ్ళకి అప్పచెప్పమని చెప్పారండి. చెప్పినా కానీ గత ఎంఆర్ఓ గారును సర్వేర్లు గారు మాకు రైట్స్ లేవని ఇట్లా చేస్తున్నారండి.
బయట అందరూ కుంభక్కైపోయి నన్ను ఇట్లా హెరాస్ చేస్తున్నారండి. నేను ఒంటరి మహిళనండి, నాకు భర్త లేడండి, నన్ను ఇట్లా బాధలు పెడుతున్నారు సార్.
అంటే అమ్మ యాక్చువల్గా మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది? మొత్తం ఎన్ని ఎకరాల భూమిలో ఈ ఎకరం ఎప్పటి నుంచి ఎక్కట్లేదు, ఎప్పటి నుంచి ఇబ్బందులు గురి చేస్తున్నారమ్మా?
140/50 50 51 అండి, 3.30 భూమి అండి నాది. అందులో ఒక ఎకరం ఆక్రమించుకున్నారు సార్. అయినా నాకు పాస్బుక్ అయిందండి మా ఆయన గారు ద్వారాగా. మళ్ళీ నాకు పాస్బుక్ అయిందండి, ధరణి పాస్బుక్ కూడా వచ్చేసిందండి. పాస్బుక్ వచ్చేసిన తర్వాత కూడా నన్ను ఇట్లా ఆక్రమదారులు ఇట్లా చికా చేస్తున్నారు సార్. నన్ను పొలంలోకి ఎంటరానికోకుండా చేస్తున్నారు సార్. ఎన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నా కానీ నాకు పాస్బుక్ అయింది, రైతు బంధు కూడా వచ్చింది, ఇన్ని ఉన్నా కానీ నన్ను నా భూమిలోకి రానికోకుండా మమ్మల్ని కొడతాం ఇట్లా చేస్తున్నారు సార్.
అంటే మీరు ఒక నిమిషం, అంటే గతంలో ఉన్న కలెక్టర్ కూడా దాదాపు అధికార ఎంఆర్ఓతో డైరెక్ట్గా నేరుగా మాట్లాడారు, మహిళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి కూడా ఎంఆర్ఓతో మాట్లాడారని చెప్పేసి కూడా అంటున్నారు.
బయటకు మాట్లాడారు.
సో ఇప్పుడున్న కలెక్టరు అసలు గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుందమ్మా, అధికారులు ఏమంటున్నారు?
ఇప్పుడు కలెక్టర్ గారు ఏడీ గారికి చెప్పారండి, సర్వే చేపిస్తాను, ఎంజాయ్మెంట్ చేపిస్తున్నారు అంటున్నారండి. ఎంజాయ్మెంట్ చేపిస్తే నేను నా ఎకరం నేను నష్టపోతాను కదా సార్. ఇప్పుడు నా ఎకరం అట్లా చేపిస్తే నేను ఎలా ఊరుకుంటానండి? నా ఎకరం నాకు కొలిసి నాకు బౌండరీస్ నాకు 3.30 భూమిని నాకు ఇప్పించగలరని నేను కోరుచున్నానండి. ఏడీ గారు సర్వేకి పంపిస్తానమ్మా, నేను ఆలోచిస్తానమ్మా అన్నారు.
చూశారు కదా, పూర్తిగా ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రంలో భూ తగాదాలే ఎక్కువగా కనబడుతున్న పరిస్థితి కనబడుతోంది. గత 10 ఏళ్లలో కూడా ఈ రకమైన సమస్య ఎదురైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇటువంటి భూ సమస్యలు ఎక్కువగా గ్రీవెన్స్లో వస్తున్నటువంటి ఆ పరిస్థితి కనబడుతూ ఉంది. అక్రమార్కులు ఎక్కడ జాగా కనబడితే అక్కడ ఖాళీ జాగాలు కనబడితే, అలాగే పొలాలు కనబడ్డా కానీ, వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు కనబడ్డా కానీ ఇలా ఫెన్సింగ్లు వేసుకోవడం, అది మాదేనంటూ కూడా ఆ కోర్టులకు వెళ్ళి సివిల్ కేసులు వేసుకోవడం, దీని ద్వారా ఎవరైతే నిజమైన భూమి ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. సో ఇప్పుడు చెప్పినట్టు సత్తుపల్లి మండలం కృష్ణాపురం గ్రామము తుంబూరు రెవెన్యూలో పూర్తిగా 3 ఎకరాల పైబడే వీళ్ళకి ల్యాండ్ ఉంది. అంటే భర్త చనిపోయిన అనంతరం కూడా తను వారసత్వంగా ఉన్న దాన్ని దున్నుకుంటూ వస్తుంది. సో ఇప్పుడు వేరే వ్యక్తులు వచ్చి ఫెన్సింగ్ వేసుకొని జామాయిల్ మొక్కలు వేసుకొని ఇది మాది అంటున్నారని చెప్పేసి కూడా తను కన్నీటి పర్యంతమైన పరిస్థితి. సో అధికారులు గతంలో ఖమ్మం కలెక్టర్గా చేసిన ముజామిల్ ఖాన్ నేరుగా ఎంఆర్ఓతో మాట్లాడి ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి, ఒక ఆడబిడ్డని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం సరికాదని చెప్పేసి గత కలెక్టర్ కూడా చెప్తే ఈసారి కలెక్టర్ కూడా ఏడి రెవెన్యూకి ఆదేశాలు జారీ చేశారు. తను కూడా సర్వే చేయించి తగిన న్యాయం చేస్తారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నట్టు తెలుస్తుంది. సో ఏదేమైనా రాష్ట్రంలో ఇట్లాంటి భూ సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా గొడవలు కూడా ఇట్లాంటి వాటికే జరుగుతున్నాయి. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఇటువంటి భూ తగాదాలు లేని తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మించాలి అన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట ప్రకారం భూ తగాదాలు లేని తెలంగాణను తీసుకురావాలని చెప్పేసి కూడా బాధితులు కోరుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. సో ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.